ఉప్పులు పప్పులు మస్తు పిరమైనాయి. అయితే ఎందుకు కావు? భారీగా పెరిగినటువంటి నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. మరి మార్పు కావాలా మార్పు కావాలన్నాడు, ఇట్లా మార్పు వచ్చిందని చెప్తున్నారు వాళ్ళు. సో కాబట్టి ఉప్పులు పప్పులు అన్నీ పెరిగినాయి. పన్నెండు వందల రూపాయలు ఉండే బియ్యం బస్తా ఇప్పుడు పదిహేను వందలు అయింది. ఇక పప్పులు ధరలు నూనెలు అన్నీ కూడా వరుసగా పెరుగుకుంటూ వస్తూనే ఉన్నాయి. నియంత్రణ ఉంటేగా కనీసం. ఆందంగా పక్కన పెట్టు, కరోనా హైదరాబాద్లో సాప కింద నీరు లెక్క వారుతా ఉంది కరోనా. కనీసం ఏమైనా టెస్టులు చేస్తుర్రా? కనీసం ఒక అలర్ట్ ఉందా? ఆ ముఖ్య ఆ మంత్రి, ఆ శాఖ మంత్రి ఏడ వండుకున్నాడో ఏడ నిద్రపోతుండో సాయంత్రం కాగానే ఆయనకుంటే పనులు ఆయనకుంటాయి, ఫుల్ బిజీ ఉంటాడు సారు. మరి ఏడ ఉన్నాడో అర్థమైతే లేదు. ఇప్పటిదాకా కనీసం కూడా దాని మీద రివ్యూ లేదు, ఓ మాట్లాడడం లేదు, ఆ డిఎంహెచ్ఓకి చెప్పడం లేదు, ఏది లేదు, ఎక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థమైతలేదు. కానీ జనాలు తిరుగుతూనే ఉర్రు. ఆ బస్సులలోనేమో ఒక్కొక్క బస్సులో వంద నూట యాభై మంది ఎక్కిస్తున్నారు. ఒక్కని కరోనా వస్తే అందరికీ అంటిస్తున్నాడు. ఇంత ఆగమాగం ఉన్నది. కనీసం పర్యవేక్షణ లేదు, పరిశీలన లేదు, ఏ సమీక్ష లేదు, ఏది లేదు.